అంటే ఇప్పటి వరకు ఒక రెగ్యులర్గా కొన్ని క్యారెక్టర్స్ చేశారు కదా, ఈ క్యారెక్టర్ ఎందుకు చేస్తున్నారంటే "I want biryani" అని చెప్పారు అప్పట్లో యాక్చువల్గా. సో ఆ క్యారెక్టర్లో మీరు చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, ఒక నెర్వస్నెస్ కూడా ఉంది, బట్ యాక్సెప్ట్ చేశారు లిల్లీ కింద. బట్ మళ్ళీ వై పరదా? అంటే మీ ఇంతకుముందు ఏదైతే ఒక ట్రెడిషనల్ వే ఆఫ్ ఇది ఉందో అలా చేసుకుంటూ వస్తున్నారు. అంటే లిల్లీ తర్వాత మళ్ళీ ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఎక్కువ వచ్చడం వల్ల ఒప్పుకోలేదా, లేదంటే what makes you Paradha to?
పరదా ఎప్పుడు స్టార్ట్ చేసిందని అనుకుంటున్నారు మీరు? మనం ఎప్పుడు జర్నీ, నేను పరదా విని లైక్ 2 ఇయర్స్ అయింది కదా స్టోరీ. మేము చాలా ట్రావెల్ చేసి ట్రావెల్ చేసి చేసిన సినిమా పరదా. మీరు ఒక టిల్లు మాత్రమే మీకు కనిపించింది, కానీ ప్యారలల్లీ నేను ప్రతిరోజు 365 డేస్ వేరే వేరే సినిమాలు పనిచేస్తున్నాను. ఇట్లా పరదా, ఇంకొకటి ఉంది, అది ఒక సస్పెన్స్ ఫిల్మ్, అది ఇంకా నేను బయటకు చెప్పలేను. So there are so many films. ఒక 8 ఫిల్మ్లో ఒక్క ఫిల్మ్ అది టిల్లు.
కానీ టిల్లుతో మీకు 8 ఫిల్మ్స్లో రాని ఫేమ్ టిల్లుతో వచ్చినప్పుడు why can't you choose those kind of?
అట్లా అని ఏం లేదండి. అనుపమ అప్పుడు తెలుసు, ఇప్పుడు కూడా తెలుసు. టిల్లు ఒక సక్సెస్ అయింది and very grateful for that. అంతే, that's it.
Yes, Praveen గారు, అంటే ఇందాక మీరు